హాయ్ ఎవ్రీవన్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeshwari Krishna one nine one zero. ఏంటి రాజు అయితే మంచి వీడియోతో ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? నిజంగా చెప్తున్నా, ఈరోజు అయితే వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇష్టపడే ఈ వీడియో అనమాట ఇది వచ్చేసి. ఎందుకంటే ఎర్లీ మార్నింగే చక్కగా త్రీ అట్లా లేచేసి మనం స్నానాలు అవి చేసుకుని బయట అది చక్కగా గచ్చులు అవి కడిగేసుకుని వరిపిండితో ముగ్గులు అవి పెట్టేసుకుని స్నానం అది చేసిన తర్వాత ఈరోజు ఆషాఢం కదండి, అమ్మవారిని వచ్చేసి వారాహి తల్లిని ప్రతిష్ఠించుకుంటాము. మీకు అమ్మవారిని అదే ఆ వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం భయం అనిపిస్తే కనుక లక్ష్మీదేవి కానీ లలితమ్మవారిని కానీ దుర్గమ్మని కానీ మనం ఫోటో రూపంలో పెట్టుకుని దీపం పెట్టుకోవడం అన్నది ఈ ఆషాఢం తొమ్మిది రోజులు చాలా మంచిది. సో అట్లా అయితే నేను లాస్ట్ ఇయర్ కూడా నేను తొమ్మిది రోజులు కూడా వారాహి తల్లి ఫోటో పెట్టుకుని నేను పూజ అనేది చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అంటే మనం ఫలితం అనేది ఆశించకూడదు, అమ్మవారికి తెలుసు మనకి ఏమి ఇవ్వాలన్నది. ఇట్లా వచ్చేసి పిల్లలు బాగుండాలి, మన లైఫ్ బాగుండాలి, హస్బెండ్ బాగుండాలి, అంతకు మించి ఇంకేం కోరుకుంటాం చెప్పండి. ముందుగా ఏంటంటే మనకి శక్తి కావాలంటే మనకి అమ్మవారు తప్పకుండా మనకి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. సో అట్లా వచ్చేసి ఈ రోజు అయితే నేను రెడ్ చీర కట్టుకున్నాను, రెడ్ గాజులు వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ వారాహి తల్లికి వచ్చేసి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం కదండి, అందుకని చెప్పేసి నిన్న నేను బుధవారమే చక్కగా గాజులు అవి వేసుకుని కాటన్ చీర అయినా కట్టుకున్నానండి. అమ్మవారికి వచ్చేసి కాటన్ చీర కట్టుకుంటే చాలా మంచిదంట. ఇట్లా వచ్చేసి రెడ్ కలర్ చీర కట్టుకున్నాను. మీ ఇష్టాన్ని బట్టి మీ చాయిస్ని బట్టి మీరు ఏ చీర అన్నది మీరు ఎంచుకోండి. నేనైతే కనుక రెడ్ యూస్ చేద్దామని ఇట్లా ప్రతిరోజు రెడ్ కలరే కట్టుకుందామని అనుకుంటున్నాను. సో ఇలా అయితే ఇప్పుడు బయట అంతా పని అయిపోయింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు తులసమ్మకి దీపం పెట్టేసి కొంచెం నైవేద్యం అనేది చేసుకుంటాను అనమాట. తెల్లవారే టైం కదండి, ఇప్పుడు మనకి నైవేద్యాలు అవి ఇవన్నీ పెట్టుకున్నాం అనుకోండి మనకి టైం సరిపోదు. ఎందుకంటే మొదటి రోజు కదా, అమ్మవారికి వచ్చేసి చాలా పని ఉంటుంది. యాక్చువల్లీ నిన్నే చేసేసుకుంటాం అనుకోండి క్లీనింగ్ అనేది, కానీ అమ్మవారి ఫోటో పెట్టుకుని చక్కగా వరిపిండితో ముగ్గు పెట్టుకుని మనం అంటే ఎక్కువ పని ఉంటుంది. డెకరేట్ చేసుకోవడము, వినాయకుడిని ప్రతిష్ఠించుకోవడం, వినాయకుడికి ముందు పూజ చేసుకోవడము, తర్వాత అమ్మవారికి పూజ చేసుకునే అష్టోత్తరాలు ఇవన్నీ ఇలా ఆహ్వా ఆహ్వానం చేసుకోవడం వల్ల మనకి లేట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఏంటంటే సాయంత్రం నుంచి మనకి ఒక లైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ క్రమంగా మనం దీపం పెట్టేసుకుని పూజ చేసుకుని అది ఈజీగా అనిపిస్తుంది. కానీ మొదటి రోజు కాబట్టి ఈ రోజు అయితే కొంచెం ఎక్కువ పనే ఉంటుంది. ఇట్లా వచ్చేసి నేనైతే అన్నీ అమ్మవారిని ఏంటి ఫొటోస్ అదే దేవుడికి సంబంధించినవి ఏంటి అన్నీ కూడా నేను సర్దేసుకున్నాను. ఇప్పుడైతే నేను చక్కగా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని కొంచెం నైవేద్యం అనేది చేసుకుంటాను. ఏం కాదులేండి, నేను కొంచెం రైసు తీసుకుని దాంట్లో కొంచెం బెల్లము కొంచెం నెయ్యి వేసి ఇప్పటికి అది పెట్టేస్తాను. ఎట్లానూ మనం పానకం పెడతాము, వడపప్పు పెడతాము, బెల్లం పెడతాం కాబట్టి ముందుగా ఏంటంటే నైవేద్యాల గురించి చూసుకుంటే మనకి టైం అంతా అయిపోతుంది కదా. అట్లా వచ్చేసి నేనైతే ఎక్కువగా అంటే బుక్ రూపంలోనే నేను స్మరించుకోవడం అన్నది నాకు ఎక్కువగా ఇష్టపడతాను అనమాట. అష్టోత్తరాలు ఏంటి, మనకి దశ పన్నెండు నామాలు ఉంటాయి వారాహి తల్లికి. ఇక్కడ నేనైతే ముందుగా పైకి వెళ్ళి పువ్వులు అవి తెచ్చేసుకుంటాను. పువ్వులు అయితే కనుక అస్సలు మన ఇంట్లోవే జాగ్రత్తగా పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అస్సలు దొరకట్లేదండి. మా వారిని అయితే చక్కగా రాత్రి గులాబీలు తీసుకురమ్మన్నాను, అవి కూడా ఉన్నాయి. చక్కగా గులాబీలు ఈ పూలు అయితే నాకు సరిపోతాయి అనమాట. ఇట్లా వచ్చి నేనైతే కొంచెం నెయ్యి వేసుకుని బెల్లం వేసుకుని అన్నంలో కొంచెం అదే నైవేద్యం కింద పెట్టేస్తున్నాను. అమ్మవారికి చాలా ఇష్టం అండి అన్నంలో కొద్దిగా నెయ్యి బెల్లం వేసి ఆవిడకి ఆరగిస్తే చాలా ఇష్టం అనమాట. నేనైతే అది తయారు చేసుకున్నాను అనమాట. ఇది స్నానం చేసి కొంచెం రైస్ అనేది పెట్టుకున్నాను. కొద్దిగా అమ్మవారికి పెట్టిన తర్వాత కొంచెం అన్నం ఉంటే మనం ఎవరికన్నా పెట్టాలి అంటే ముందుగా మనకి మన ఇంటికి వచ్చేది ఎవరండి, మనకి కాలభైరవుడు కుక్క వస్తుంది కదా, కుక్క కూడా కొద్దిగా పెట్టుకోవాలని చెప్పేసి కొంచెం చిన్ని గ్లాస్తో రైస్ పెట్టుకున్నాను అనమాట. ముందుగా వచ్చేసి మన అమ్మవారికి అయితే నైవేద్యం తీసుకున్నాను. నెయ్యి అయితే చక్కగా ఆవు నెయ్యి ఉంటే యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే ఆవు నెయ్యి అయితే నేను ఒత్తుల్లో పెట్టేసుకోవడం వల్ల నాకు ఈ నెయ్యి ఉంది, ఇదే వేస్తున్నాను అనమాట. అమ్మవారికి వచ్చి నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పూజ మందిరంలోకి మనం తయారు చేయడానికి అనేది టైం కేటాయించుకోవాలి. చాలా అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది దేవుణ్ణి అలంకరించుకోవడం అన్నది. ఫస్ట్ టైం కదండి, నాకు చేసి కొద్దీ ఇంకా అట్లా డెకరేషన్ చేస్తూనే ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారికి వచ్చి చక్కగా దీపం ధూపం నైవేద్యం ఇవే కాదండి, చక్కగా వస్త్రం వేసి ఒక మనకి ఒక తమలపాకు ఉంటుంది కదా, తమలపాకులో బియ్యం మూడు గుప్పులు బియ్యం వేసుకుని చక్కగా మనం అమ్మ అమ్మవారి ఫోటో వచ్చేసి దాని మీద ప్రతిష్ఠించుకోవాలన్నమాట. ఇప్పుడు నేనేంటంటే తులసమ్మకి దీపం పెట్టేసుకుని చిన్న బెల్లం ముక్క పెట్టేసుకున్నాను. అరటిపళ్ళు కూడా మ్యాక్సిమం నేను అవాయిడ్ చేశాను అనమాట. ఎక్కువ బెల్లమే పెడదామన్న ఉద్దేశంతో బెల్లంనే ఎక్కువ యూస్ చేస్తున్నాను ఈ పది రోజులను. అంటే మన వారాహితలకి అయితే బెల్లం చాలా ఇష్టం కదండి. ఇప్పుడు నేనైతే తులసమ్మకి అయితే చక్కగా దీపం పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారితోనే ఒక గంట పట్టేస్తుంది అనమాట. డెకరేట్ చేసుకోవడము, ధూపం దీపం బుక్కు చదువుకోవడము, అష్టోత్తరాలు ఇవన్నీ కుంకుమ పూజ తప్పకుండా కుంకుమ పూజ చేసుకోవడం అనేది చాలా విశేషం అనమాట. రేపు శుక్రవారం వచ్చేసి చక్కగా మనం ఐశ్వర్య దీపం పెట్టుకోవచ్చు, గోరింటాకుతోటి మనం అష్టోత్తరాలు అవి చదువుకోవచ్చు. రేపు కూడా చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది అమ్మవారిని తలుచుకుంటూ మనం కుంకుమ పూజ చేసుకోవడం అనేది చాలా విశేషం అండి. పేరుకు మనం వారాహి తల్లి అంటాం, కానీ ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అమ్మవార్లు మనం తలుచుకోవాలన్నమాట. ఇట్లా వచ్చి నేనైతే చూడండి కాళ్ళకది పసుపు రాసుకుని చక్కగా, అంటే మనకి భగవంతుడు మనకి పసుపు కుంకుమ అన్నది మనకి ఇచ్చిన వరం అండి. ఆ ఐశ్వర్యాలు కాదు, మనకి పసుపు కుంకుమ అన్నది మనకి అసలైన ఐశ్వర్యంగా నేను అనుకుంటాను. చక్క ముత్తైదుగా ఇట్లా తయారయ్యి అమ్మవారికి మన ధూపం దీపం వేస్తే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారన్న ఒక చిన్న నమ్మకం అనమాట. అట్లా వచ్చేసి నేనైతే దేవుని చూడండి ఎట్లా అలంకరించుకున్నాను. నైవేద్యం పెట్టేసేసి ఆ అమ్మవారిని చూపిస్తున్నాను అనమాట. పానకం అయితే గనక చక్కగా నేను ప్రతీది కూడా మనకి ప్రమిదలు ఉంటాయి కదా, ప్రమిదల్లో అయితే కనుక దీపాలు పెట్టుకున్నాను. తర్వాత మట్టివే చాలా వరకు యూస్ చేశాను అనమాట. కుంకుమ పువ్వు కుంకుమ పూజ అనేది నేను వెండి గిన్నెలో చిన్న పసుపు పసుపు గౌరమ్మం చేసుకుని వారాహి తల్లిగా ప్రతి ప్రతిష్ఠ చేసుకుని చక్కగా కుంకుమ పూజ అనేది చేసుకున్నాను. ఇట్లా వచ్చేసి నా పూజ మందిరాన్ని ఒక్కసారి లుక్ వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎదురుగా కూర్చుని అట్లా చూస్తుంటే నాకు అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఎందుకో ఏదో బ అంటే మనకు ఒక ధైర్యంగా అనిపిస్తుంది అనమాట. ఒక భరోసా, ఒక ధైర్యం. పెద్దవాళ్ళు ఉంటే ఎంత బలం అనిపిస్తుందో అట్లా అనిపిస్తుంది ఆ కొద్దిసేపు అట్లా దేవుడి ఎదురుగుంటా కూర్చుంటే అనమాట. ఇలా వచ్చి నేనైతే బెల్లం పెట్టుకుని వడపప్పు కూడా పెట్టుకున్నాను, I mean పెసరపప్పు పెట్టుకున్నాను. అమ్మవారికి ఉగ్రరూపం అని అంటున్నారు కదా, అందుకని చెప్పేసి పెసరపప్పు పెట్టడం వల్ల చలవ కదండి, అమ్మవారు వచ్చి శాంతిస్తారు అని ఒక నమ్మకం అనమాట. ఇట్లా ఆవు నెయ్యి వేసుకుని నేను ఎర్ర ఒత్తులు తెప్పించుకున్నాను కదా, ఎర్ర ఒత్తులు వేసుకుని మూడేసి ఒత్తులు వేసుకున్నాను. ఇట్లా అయితే పాలు పెట్టుకున్నానండి ఈరోజు. పాలు ఒకవైపు వచ్చేసి దేవుడు అమ్మవారికి వచ్చేసి మనకి నైవేద్యంతో పాటు అమ్మవారికి తప్పకుండా చిన్న గ్లాస్తో మంచినీళ్ళు అవన్నీ పెట్టాలి. మనం నైవేద్యం పెట్టేసి మంచినీళ్ళు పెట్టకపోతే ఆవిడ అంటే మనం ఏదైనా తిన్నామనుకోండి మంచినీళ్ళు తాగుతాం కదా, అట్లా వచ్చేసి అమ్మవారు కూడా నైవేద్యం పెట్టిన తర్వాత మనం ఆమె తింటుందన్న నమ్మకంతోనే కదా మనం పెడతాము. అట్లా ఆమె తిన్న తర్వాత మంచినీళ్ళు తాగుతారు కదా అమ్మవారు వచ్చి, అందుకని చెప్పి చిన్న గ్లాస్తో నేను మంచినీళ్ళు పెట్టుకున్నాను. ఇట్లా వచ్చేసి పాలు పెట్టుకున్నానండి, పాలు బెల్లం పెట్టుకున్నాను. ఇలా మనశ్శాంతిగా ఎంతసేపు పూజ చేసుకున్నానంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ధూపం దీపం నైవేద్యం, ముందుగా వినాయకుడిని అయితే మాత్రం చక్కగా అష్టోత్తరాలు ఇవన్నీ కూడా వినాయకుడికి గరికతో చేద్దాం అనుకున్నాను, కానీ గరిక అనేది అవైలబుల్ అవ్వలేదు. తప్పకుండా రేపు రేపు తెప్పించుకుందామని అనుకుంటున్నాను. ఇట్లా వచ్చి ఫైనల్లీ హారతి, ధూపం, దీపం, నైవేద్యం, నూట ఎనిమిది అష్టోత్తరాలు, ఇంకా చాలా చాలా వారాహి సంబంధించినవన్నీ చాలా బుక్ బుక్ ఉంది, చాలా చదువుకున్నాను. ఈశాన్యమూలగా వచ్చి దేవుడి మందిరంలోని కలశం అనేది ఎప్పుడు పెట్టుకుంటానండి, ఇప్పుడే కాదు. అది భయం ఏమి కాదు, అందరూ కలశం పెట్టకూడదు అంటున్నారు, ఏం కాదండి. మూలగా వచ్చి మనం ఈశాన్య మూల మనం అలా వాటర్తో కొబ్బరికాయ పెట్టుకుని ఒక లక్ష్మీదేవిని ప్రతిష్ఠించినట్టుగానే మనసులో అనుకోవాలి. ఏమి అయిపోద్ది దానివల్ల మనం మనం భయపడిపోతే అంత భయంగానే అనిపిస్తుంది. సో ధైర్యంగా అమ్మ నువ్వే ఉన్నావా అని అనుకుని అమ్మవారిని తలుచుకుంటే ఏమీ అవ్వదు. ఇట్లా వచ్చేసి అక్షంతలు వచ్చి మనం కుంకుమతోనే కలుపుకోవాలి. అంటే ఆవిడకి అన్నీ రెడ్ కలర్ ఇష్టం కదా అని చెప్పేసి కుంకుమతోనే నా అక్షంతల పూజ అది చేశానన్నమాట. వస్త్రము ఇంకా చాలా ఉంటాయండి, మన బుక్ రూపంలో చదువుకుని చక్కగా అష్టోత్తరాలు అవి చదువుకుని చేసుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా ఫైనల్లీ కొబ్బరికాయ అది కొట్టుకుని నేను పూజనైతే చాలా బాగా చేసుకున్నాను. శంఖం పూలు అయితే చాలా పూలు దొరికాయి. నిజంగా శంఖం పూలతో పూజ చేయడం అన్నది నాకు చాలా మనశ్శాంతిగా అనిపించింది. ముందు ఏ తల్లికైనా, వారాహి తల్లికే కాదు ఏ తల్లికైనా ముందుగా వచ్చి వినాయకుడిని పూజించిన తర్వాత మనకి శివయ్య ఉన్నారు కదండి, అంగోని నేను అందులో గాజుగిల్లో శివయ్యని పెట్టుకున్నాను. శివయ్యని పూజించిన తర్వాత అప్పుడు అమ్మవారిని పూజించాలన్నమాట. అయ్యవారిని పూజించిన తర్వాతే కదండి అమ్మవారిని పూజిస్తాము. ఇట్లా వచ్చేసి ఫైనల్లీ పూజ అది అయిపోయిందనమాట. చాలా చక్కగా జరిగింది. ఇక చూడండి తెల్లవారుతూ లైట్గా వెలుతురు వస్తుందన్నమాట. చక్కగా నేను ముడి వేసుకుని చక్కగా పూజ అనేది చేసుకున్నాము. పూజ విషయంలో పూజ అయ్యేంత వరకు మనం ఇంకా వేరే ఆలోచనలు పెట్టుకోకూడదు. తయారవడాలు ఇట్లాంటివి ఏమి ఉండవన్నమాట. దేవుడు ఎదురుగుంటా మనశ్శాంతిగా పూజ ఒక్క పది నిమిషాలు చేసినా అది వర్తిస్తుందని ఒక నమ్మకం అనమాట. మిగతా రోజుల్లో మనం ఎలా ఉన్నా ఎవరు ఏమనరు అనుకోండి. మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా వస్తుంది కదా జుట్టు. సో ఒక్క వెంట్రుక మనకి పడినా సరే మనం చేసిన పూజా ఫలితం అనేది మనకు దక్కదనమాట. సో అందరూ కేర్ఫుల్గా ముడి వేసుకుని చక్కగా పూజ అనేది చేసుకోండి. ప్రతిరోజు నేను ఏ ఏ రోజు ఏ ఏ రకంగా పూజ చేసుకున్నాను అన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పూజ, దేవుడు, అమ్మవారు అంటే ఒక నమ్మకం ఉంటుంది కదా. అట్లా వచ్చేసి ఈరోజు నేను ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియోని చూడండి, ముందుకు నడిపించండి. వీడియో అనేది ఇంకా ముందు ముందుగా నీకు మంచి మంచి వీడియోస్తోనే ముందుకు వస్తుంది వీడియో అనేది. చాలా చాలా ఆలోచనలతో మంచి ఐడియాస్తో నేను వీడియోని తీస్తాను.
సో ప్రతి ఒక్కరూ తప్పకుండా మూవ్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి శుక్రవారం పూజ అనేది చాలా స్పెషల్ ఉంటుందన్నమాట. ఏంటంటే మనకి ఐశ్వ శుక్రవారం అనేసరికి చక్కగా ఐశ్వర్య దీపం ఉంటుంది కదండి. ఉప్పు వేసుకుని చక్కగా మనం ఆవనేతో దీపం పెట్టుకోవడం అనేది చాలా మంచిదనమాట. రేపు కూడా చాలా బాగా చేసుకుంటాను. సో తర్వాత ఏంటంటే మనకి అమ్మవారికి వచ్చి కుంకుమ పూజతో పాటు మనకి గోరింటాకు ఉంటుంది కదా, గోరింటాకుతో మనం అష్టోత్తరాలు అవి చదువుకుని నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవన్నీ రేపటి వీడియోలో వస్తుందన్నమాట. మీకు తప్పకుండా చూపిస్తాను. మ్యాక్సిమం నా వీడియో నచ్చుతుందని అనుకుంటాను. ఇప్పుడైతే నాకు కొంచెం వంట చేసిన తర్వాత కొద్దిగా పని ఉంది, అదేం కాదులేండి, నాకు మిషన్ వర్క్ ఉంటుంది కదా, అట్లా వచ్చి కొంచెం వంటది అయిపోయింది. మా మా వారు వచ్చి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటంటే నాకు ఒక బ్లౌజ్ అర్జెంట్ కదా అని చెప్పేసి నేను వెంటనే ఎలా ఉన్నా సరే మిషన్ ఎక్కేసాను నేను. ఎందుకంటే ముందుగా మన వృత్తిని కూడా గౌరవించాలి కదండి. పూజతో పాటు మనం వృత్తిని గౌరవిస్తేనే కదా మనకు ఐదు వేళ్ళు వెళ్ళేది. అందుకని చెప్పేసి మనం ఎంతసేపు దేవుణ్ణి మొక్కుకోవడమే కాదండి, మనం కూడా కష్టపడాలి. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Okay, bye.